నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జ‌గ‌న్ పాలనలో దోపిడీ, కబ్జాలపై కవితలు చదివి వినిపించారు. One nought four, one nought eight ambulance services ను జీవీకే నుండి తీసుకున్న అరబిందో భారీ దోపిడీకి పాల్పడిందని ఆరోపించారు. జీవీకే సంస్థకు ఇస్తున్న డబ్బు కంటే డబుల్ చేసి దోపిడీకి పాల్పడ్డట్టు నిర్ధారణ అయ్యిందన్నారు. రోహిత్ రెడ్డి మెయింటైన్ చేసి దోపిడీ చేసిన వారికి ఖచ్చితంగా శిక్ష పడాలన్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వారికి మరణశిక్ష పడాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సీరియస్ యాక్షన్ తీసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు చండశాసనులుగా మారాలన్నారు.
Aurobindo company, Aurobindo foundation, one nought four one nought eight services, ambulance services వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో జీవీకే నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అక్కడి నుంచి అబ్నార్మల్గా ముందు ఇస్తున్న ఒక అంబులెన్స్కి ఎంత ఇస్తున్నారో దాన్ని డబుల్ చేసేసారు. For example one nought eight అప్పుడు లక్షా ముప్పై వేలు పాత కొత్త వెహికల్స్కి ఇస్తుంటే ఒక అంబులెన్స్కి నెలకి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు పాత వాటికి, కొత్త వాటికి లక్ష డెబ్బై ఎనిమిది వేలు పెంచేసేసారు. వన్ నాట్ ఫోర్కి లక్ష ఎనభై వేలు ఇచ్చారు ఒక నెలకి. వన్ నాట్ ఎయిట్కి పాత వాటికి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు, కొత్త వాటికి లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చారు. ఇప్పుడు vigilance and enforcement and C A G reports ఇవన్నీ విచారణలో ఒక్క వన్ నాట్ ఫోర్లో వన్ నాట్ ఫోర్లో నూట డెబ్బై ఐదు కోట్లు ఎక్స్ట్రా వసూలు చేసింది అరవిందో ఫౌండేషను. ఇది ట్రస్ట్ యాక్టివిటీ కింద కాకుండా వ్యాపార రీత్యా కార్పొరేట్ స్టైల్లోకి వెళ్ళిపోయి సేవలు సరిగా చేయలేదు, దోపిడీ ఎక్కువైపోయిందని చెప్పేసి మనం రిపోర్ట్ చదువుతున్నాం. ఒక్క వన్ నాట్ ఫోర్కి నూట డెబ్బై ఐదు కోట్లు అయితే వన్ నాట్ ఎయిట్కి ఇంకెన్ని కోట్లు? సింపుల్, వన్ నాట్ ఎయిట్ అయితే జీవీకేకి లక్ష ముప్పై వేలు, వీళ్ళకి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు. జీవీకేకి కొత్త వాటికి లక్ష ముప్పై వేలు, వీళ్ళకి లక్ష డెబ్బై ఎనిమిది వేలు, పాత వాటికి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు. అంటే వన్ నాట్ ఫోర్కే నూట డెబ్బై ఐదు కోట్లు వీళ్ళు తినేస్తే వన్ నాట్ ఎయిట్లో ఎన్ని కోట్లు తిన్నారు? నేనేమంటాను, ఇది గోల్డెన్ అవర్ పాటించలేదు. వెరీ క్లియర్గా ఆడిట్ జనరల్ ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై నాలుగు లక్షల చిల్లర కేసులకి ముప్పై నాలుగు లక్షల చిల్లర కేసులకి పదిహేడు లక్షల ఎనభై వేల మంది పేషెంట్స్ గోల్డెన్ అవర్లో, అంటే ఒక గంట లోపల పేషెంట్ని హాస్పిటల్లో చేర్పిస్తే గోల్డెన్ అవర్, గోల్డెన్ అవర్ పాటించలేదు అని చెప్పి ఇచ్చింది రిపోర్టు. నేనేమంటానంటే ఇంకొక రిపోర్ట్ ఇచ్చింది, అక్కడ వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి అంబులెన్స్ తీసుకెళ్ళి ఇప్పుడు for example an analysis of E R C data revealed that in four lakhs ten thousand eight hundred and fifteen cases the ambulance staff stayed more than thirty minutes at the scene. ఆ పేషెంట్ని ఎక్కించుకునే దగ్గర పోయి రీచ్ అయ్యి ఒక ముప్పై నిమిషాలు మళ్ళీ వేస్ట్ చేశారు.
దానివల్ల ఇంకొక ఎక్కడన్నా ప్రమాదంలో పడిన పేషెంట్లకి అంబులెన్స్ ఉపయోగపడలేదు అని కూడా ఇచ్చింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అయితే చాలా క్లియర్గా చెప్పింది, ఏదైనా సరే stay World Health Organization states that rapid clinical investigation investigation and care within sixteen minutes, that is called golden hour of a traumatic injury is key a good outcome for the patient అని. ఆ పేషెంట్ బయటపడేదానికి ఒక గంట లోపల అంబులెన్స్ వెళ్ళి పేషెంట్ తీసుకొని వచ్చి హాస్పిటల్లో చేరి చేరిస్తే దానివల్ల పేషెంట్కి ప్రాణ రక్షణ ఉంటుంది అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది. వీళ్ళు ఆడిట్ జనరల్ ఇచ్చిన దాంట్లో అంటే ఒక్కొక్కరు రెండు మూడు సంవత్సరాలు చేశారు, ఒకరు టూ ఇయర్స్ చేశారు. వాళ్ళన్ని రిపోర్ట్స్లో more than sixty seven percent more than sixty అరవై ఏడు శాతం కంటే ఎక్కువ గోల్డెన్ అవర్ పాటించలేకపోయినారు. ఒక్కొక్క కాల్ చేస్తే రెండు నిమిషాలు మూడు నిమిషాలకు కూడా కాల్ రెస్పాండ్ కాలేదు, అక్కడ కూడా నిర్లక్ష్యం చేశారు. ఇవన్నీ మొత్తం ఏడు వందల ముప్పై ఒక్క వెహికల్స్ ఉంటే వన్ నాట్ ఎయిట్కి ఆరు వందల వెహికల్స్ కూడా పనిచేయలేదు. అంటే దాదాపు నూరు నూట యాభై వెహికల్స్ ఐడిల్గా పెట్టేశారు. ఒక అంబులెన్స్ రోజుకి నలుగురు పేషెంట్ని చేర్చాలా అంటే ఎన్ని వందల మందికి అంబులెన్స్ అందలేదు. ఇవన్నీ government principal audit general principal audit general ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి, కాగ్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు విజిలెన్స్ కూడా ఎంక్వైరీ చేస్తుంది. నేను ఇక్కడ మాట్లాడా, శాసనసభలో మాట్లాడా. నేనేమంటానంటే ఒక కొట్లాటలో ఇద్దరు తగులు పడితే ఒక వ్యక్తి చనిపోతే three not two section three not two పెట్టి జైలుకి పంపిస్తారు, మరణశిక్ష. ఒకవేళ అతను ఆవేశంలో ఇద్దరు కొట్టుకున్నా, లేదు తెలిసి హత్య చేసిన section three not two I P C జైలుకి పోతారు. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ ఈ రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత దాదాపు ముప్పై నాలుగు లక్షల కేసులకి పదిహేడు లక్షల నలభై వేల మంది పేషెంట్స్ని గంట లోపల చేర్చలేకపోయినారని ఇస్తే ఎన్ని వేల మంది ప్రాణాలకు ముప్పు వచ్చింది? ప్రాణాపాయంలో ఉండే వాళ్ళ ప్రాణాలు ఎంతమంది పోగొట్టుకున్నారు? ఎంతమంది ప్రాణాలు పోయినాయి? ఒక ట్రస్ట్ పేరు చెప్పి వన్ నాట్ ఫోర్లో ఒక నూట డెబ్బై ఐదు కోట్లు, వన్ నాట్ ఎయిట్లో ఒక రెండు వందల కోట్లు దోపిడీ చేస్తే రెండు కలిసి ఒక మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు దోపిడీ చేసి కొన్ని వేల మంది ప్రాణాలు, లక్షల మంది, పదిహేడు లక్షల చిల్లర మంది పేషెంట్స్ని నువ్వు టైంలో చేర్చలేకపోయినావు అని చెప్పేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ టైంలో ఇచ్చింది ఆడిట్ ఆడిట్ రిపోర్ట్. ఎన్ని వేల మంది ప్రాణాలు పోయి ఉండాలా? దానికి ఏ శిక్ష విధించాలా? విజయసాయిరెడ్డి వియ్యంకుడు, అరవిందో రాంప్రసాద్ రెడ్డి కొడుకు, విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి మెయింటైన్ చేసిన ఈ సంస్థ విషయంలో ఎంత ఏ శిక్ష వేయాలా? ఏ శిక్ష వేయాలంటా నేను మీ కకృతి కోసం ఒక ట్రస్ట్ పేరు పెట్టి మేము దాతృత్వ సంస్థ అని పేరు పెట్టి ఆపదలో ఉన్న వాళ్ళ ప్రాణాలు సత్యం రామలింగరాజు గారు చేశారు. ఫస్ట్ ఎట్టు చేశాడు? ఒక బ్రాండ్ అంబులెన్స్ అంటే సత్యం రామలింగరాజు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ. ఆ తర్వాత జీవీకే సంస్థ కొత్త అయినా పాత అయినా నెలకు లక్ష ముప్పై వేలకు చేసింది. నువ్వు వచ్చి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు, లక్ష రూపాయలు ఎక్స్ట్రా. కానీ గోల్డెన్ అవర్ పాటించలే, బండ్లు రిపేర్ చేయలే, ప్రతిరోజు నూట చిల్లర వెహికల్స్ ఐడిల్గా పెట్టావు. ఏం శిక్ష విధించాలంటున్నా? ఒక్కరు మరణానికి త్రీ not two కింద జైలు శిక్ష అంటే కొన్ని వేల మంది ప్రాణాలు పోయేదానికి కారకులైన ఆ సంస్థ యాజమాన్యానికి ఏ శిక్షలు విధించాలని అడుగుతుండా? ఏ శిక్ష విధించాలా? మరణ శిక్ష విధించినా కూడా తక్కువే. ఏమి మీతో పాటు వాళ్ళ ప్రాణాలు సమానం కాదా? మీకేమన్నా స్పెషలా మీ ప్రాణాలకి? మీ వందల వేల కోట్లు దోచుకునేదానికి? చూసాం అక్కడ కాకినాడ పోర్టు చూసాం. అని ఇంత ఘోరమైన దోపిడీ బతుకులకి ఏ శిక్ష వెయ్యాలంటున్నా? అందుకే నేను చెప్తుండా, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుండా, ముఖ్యమంత్రి గారికి చెప్తుండా, హెల్త్ మినిస్టర్కి చెప్తుండా, సత్యకుమార్ యాదవ్ గారికి, దీని విషయంలో సీరియస్గా యాక్షన్ తీసుకోండి. మీరు సిఐడికి ఇస్తారా, సిబిఐకి ఇస్తారా, మీరు ఎవరికి ఇస్తారో తెలీదు. ఇంకొకసారి పేదవాళ్ల ప్రాణాల జోలికి పోయి నిర్లక్ష్యం చేసే వాళ్ళకి ఇది ఒక లెసన్గా ఉండాలా, ఇది ఒక గుణపాఠంగా ఉండాలా. యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్తున్నా నేను, సీరియస్ యాక్షన్. ఒక చూసాను నిన్న ఓ తహసీల్దార్ ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు, అరెస్ట్ చేసేసారుగా ఇరవై ఐదు వేలకి. ఇంకా వన్ నాట్ ఫోర్లో నూట డెబ్బై ఐదు కోట్లు, వన్ నాట్ ఎయిట్లో రెండు వందల కోట్లు. ఏం చేయాలా? ఏమన్నా మీకు స్పెషల్ యాక్ట్లు ఉన్నాయా? మీరు విజయసాయిరెడ్డి వియ్యంకుడు కాబట్టి ప్రత్యేక చట్టాలు ఉన్నాయా? నాకు అర్థం కావటంలా. ఇది దురదృష్టకరం పరిస్థితులు, దురదృష్టం. సీరియస్గా ఉండండి, చండ శాసనంలాగా ప్రవర్తించండి. ముఖ్యమంత్రుల దగ్గర నుంచి గవర్నమెంట్ అంతా, అధికారులు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించండి, ఎవరైతే మోసపోయినారో వాళ్ళని రక్షించండి. అది నా డిమాండ్. అది ఈ కేసులో either C B I or C I D enquiry వెయ్యాలా, వేసి వాళ్ళని శిక్షించాలా, చట్టపరంగా శిక్షించాలా. వదిలిపెట్టే కేసు కాదు ఇది, దుర్మార్గమైన కేసు, దుర్మార్గమైన కేసు. సినిమాల్లో విలన్లు చూస్తాం, సినిమాల్లో విలన్లు చాలరు, ఆ డైరెక్టర్లకి చేతగాల ఇటువంటి వాళ్ళని చూపించేదానికి. ఇంత దుర్మార్గమైన నీచంగా ప్రవర్తించిన వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తుండా. ఇప్పుడు నూట నూట నలభై ఒక్క కోటి బిల్లు పెండింగ్ ఉంది, పే చేయండి, లేకపోతే మేము నడపమంటున్నా అంట. ఇప్పుడు ఆయనకి ఇప్పటికే మూడు వందల చిల్లర తినేసి ఉంటే ఆయనకి మళ్ళీ నూట నలభై ఐదు కోట్ల రూపాయలు పే చేసేది ఏంది? ఆ బిల్లు ఆపండి, వసూలు చేయండి. కాకినాడ పోర్టు ఊరికే ఒక మాట, గన్ పెట్టారంట కదా, గన్ పెట్టి ఆ కేవీ రావు దగ్గర తీసేసుకున్నారు. నేను ట్వీట్ పెట్టా. ఇప్పుడు కాదేది కబ్జాకు అనర్హం, స్థలమైనా పొలమైనా నౌకాశ్రమైనా విమానాశ్రమైనా కావాలి రాణిగారి కన్ను పడితే, కావాలి రాణిగారి కన్ను పడితే, ఇవ్వాలి ఇవ్వాలి రెడ్డి గారి గన్ను పడి పెడితే, ఇవ్వాలి రెడ్డి గారు గన్ను పెడితే, గన్ను పెడితే, వదులుకోవాలి ఎంతటి వారైనా, విడిచి వెళ్ళాలి ఎంతటి ఆస్తి అయినా. కొత్త ట్రెండ్ జగనన్న వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ట్రెండ్ నడిచిందని నాకు స్నేహితుడు పంపించాడు. నేను ఒకటి ఉదయాన్నే ట్వీట్ చేశా. నేను పెట్టింది ఏంటంటే కాకినాడ పోర్టు కబ్జాపై నా వ్యాఖ్యలు. స్థలం కబ్జా చూసాం, స్థలం కబ్జా చూసాం, పొలం కబ్జాలు చూసాం, ఏకంగా పోర్టునే కబ్జా చేయడం ఏందయ్యా స్వామి? గన్ను పెట్టి కాకినాడ పోర్టు కొట్టేశారంట కదా. స్వతంత్ర భారతదేశ చరిత్రలో కొత్త తరహా అవినీతికి నువ్వే బ్రాండ్ అంబాసిడర్ కదా జగనన్న. ఇది నాది, ఇంతకుముందు పంపించింది మా ఫ్రెండ్ది.
ఆరు నెలలైంది గవర్నమెంట్ వచ్చి, మీరు సెట్ చేయాలి కదా ఇవన్నీ.
చేస్తున్నామయ్యా. ఇప్పుడు ఒకటి అర అయితే చేసేయగలం. డజన్లు డజన్లు బయటకు వస్తుంటే ఉండేది ఆ సిఐడి, ఉండేది ఆ విజిలెన్స్, ఆ అధికారులే. ఒకటే రెండా భూముల కబ్జా వాళ్ళ దగ్గర నుంచి భారీ మోసాలు, నేరాలు. బహుశా గత చరిత్రలో బీహార్, ఉత్తరప్రదేశ్లో విన్నాం, దాన్ని దాటిపోయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్, దాన్ని దాటిపోయింది. ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్ అంటే కాగ్ ఆధ్వర్యంలో కాగ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఎందుకు కేసు పెట్టలేదు, ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకోవాలి వెంటనే. మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత భారీ అక్రమాలు చేసి, అవినీతి చేసి, పేదవాళ్ళ ఆపదలో ప్రాణాపాయంలో ఉండే ప్రజల ప్రాణాలతో ఆడుకున్న అరవిందో కంపెనీ మీద యాక్షన్ తీసుకోవాలా? ఏమే అరవిందో అయితే ఆయన రాంప్రసాద్ రెడ్డికి ఒక చట్టం, విజయసాయి రెడ్డి వియ్యంకుడికి ఒక చట్టం, దోనబోయే పేదోడికి ఒక చట్టం ఏమన్నా ఉందా ఈ ప్రపంచంలో, దేశంలో? ఈ దేశంలో నాకు అర్థం కావటంలా.